మానవులందరూ ప్రపంచమంతా విస్తరించబడాలా, ప్రపంచమంతా నా బిడ్డలు ఉండాలి కోరుకొని వారి జీవితాలు దేవుడు పుట్టించి వారితో ప్రభువు పలుకుతున్న మాట, ప్రపంచమంతా మీ జీవితాలు విస్తరించబడాలి, ప్రతి భూభాగ నా బిడ్డలు ఉండాలి, అన్ని విషయాలు మిమ్మల్ని దీవిస్తున్నాను, మీ కుటుంబాలు ఆస్వాదిస్తున్నాను, మీ పంట ఆస్వాదిస్తాను, మీ పాడి ఆస్వాదిస్తాను. అయితే దేవుడు ఆలోచన ఒక్క చోట వారు ఉండడం కాదు, ప్రపంచమంతా మానవులు ఉండాలి. దేవుడు స్తోత్రం. ఆదికాండం పదకొండో అధ్యాయము నాలుగో వాక్యం ధ్యానం చేసుకుందాం.
మరియు మరియు వారు మనము భూమి అందంతటా
పదకొండు నాలుగు. మరియు వారు మన భూగోళమంతా చెదురుపోకుండా ఒకే పట్టణమును చాలా ఎత్తుగా కట్టుకొని ఒక గోపురము కట్టుకొని
చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురము కట్టుకొని పేరు సంపాదించుకుందుము రండని మాట్లాడుకొనగా.
పేరు సంపాదించుకుందాం. దేవుడు స్తోత్రం. చూసారు ఎంత మారిపోయారు మనుషులు. దేవుడేమో ప్రపంచమంతా కూడా జీవితంలో బిడ్డలు ఉండాలి కోరుకొని వారిని ఆస్వాదిస్తే వీళ్ళు అనుకుంటున్నారు ఎక్కడికి వెళ్ళొద్దు, మనం ఒకే చోట ఉందాం, పెద్ద కోట కట్టుకుందాం, మన కోసం పేరు సంపాదించుకుందాం. అందుకే ఏడ్చారు. దేవుడి స్తోత్రం. ఈనాడు మనిషి జీవితంలో కూడా దేవుడు ఆలోచన ఒక్కటైతే వీరి ఆలోచన ఒక్కటగా మారడం వల్ల దేవుడిచ్చిన ఆశీర్వదించబడిన స్థితిలో వారు లేకలేకపోయారండి. దేవుడు కోరుకుంది ఒకటైతే వీరు కోరుకుంది ఒకటవడం వల్ల ఆశీర్వాదం లేక మిగిలిపోయారండి. దేవుడు ఆలోచన భూగోళమంతా నా మనుషులు ఉండాలని వారి జీవితాలు ఆస్వాదించే మనసు దేవుడు కలిగి ఉంటే ఈ మనుషులు అనుకుంటున్నారు ఒకే చోట మనం ఉందాం, పెద్ద బిల్డింగ్ కడదాం, మన కోసం పేరు సంపాదిద్దాం. దేవుడి స్తోత్రం. దేవుడి మహిమ కోసం వారి జీవితాలు పుట్టించి దేవుడి ఘనత కోసం వారిని ఆస్వాదించే మనసు కలిగి ఉండి భూగోళమంతా నా మనుషులు ఉండాలని ఒక ప్రణాళిక కలిగిన వాడిగా దేవుడు ఉండి ఆయన ఆలోచన వారికి తెలియపరిచినప్పుడు కూడా ఈ మనుషులు అనుకుంటున్నారు నో, ఒక్క చోట ఉందాం. దేవుడి స్తోత్రం. అటువంటి వారి జీవితాల్లో కార్యాలు జరగకుండా ఆగిపోయి బ్రేక్ అయిపోయింది వారి ఆలోచన అంతా కూడా. మనుషులు ఏదనుకో జరగలేదు దైవజనమా. ఈనాడు ఎంతోమంది జీవితాలు దేవుడు ఆలోచన పక్క పెట్టి గొప్పలుగా మారుదామని, పేరు సంపాదించుకుందామని, అప్పుల్లో బయటపడదామని, అప్పించేవాడిగా మారదామని, రకరకాల గొప్పవారిగా మారిపోదామని దేవుడి శక్తి తోడులేక, దేవుడి సహాయము తోడులేక, ఆయన ఆలోచన పట్టించుకోక మానవులుగా ఉన్న మనము పరిగెత్తే కొలతేవ జనమా ఒక్క కార్యం మనం చేయలేం.